Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక చక్కని మాటను దేవుని యొక్క వాక్యంలో నుండి మీతో పంచుకోవాలని నేను ఆశ కలుగుతా ఆశ కలిగి ఉన్నాను. ఒక చక్కని మాటను ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని మనము చదువుకుందాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొనువాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు. దేవుని యొక్క వాక్యంలో చక్కని మాటలు మనకు కనబడుతున్నాయి. ఈ మా ఈ చక్కని మాటలో ఒక మాట, తన మనస్సును స్వాధీనపరచుకున్నవాడట శ్రేష్ఠుడు అట. చూడండి, దేవుని యొక్క వాక్యంలో భక్తుడైన సొలొమోను గారు ఈ మాటను రాస్తా ఉన్నారు. తన మనస్సును ఎవరైతే స్వాధీనపరుచుకుంటారో వాడు దేవుని దృష్టిలో శ్రేష్ఠుడిగా ఉంటాడట. ఎందుకు ఈ మాట వ్రాయబడిందంటే, చాలామంది మనసులో ఉన్న కోరికలను అణుచుకోలేక పాపానికి పాపంలో పడిపోతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మానవ యొక్క శరీరంలో జరిగే చర్యలను బట్టి రకరకాల ఆలోచనలు, రకరకాల కోరికలు పుట్టుకొస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చాలామంది, అయ్యా నేను ఎంత పరిశుద్ధంగా బతకాలన్నా నేను బతకలేకపోతా ఉన్నాను, ఎంత నీతిగా బతకాలన్నా నేను బతకలేకపోతా ఉన్నాను, యథార్థంగా ప్రవర్తించి యథార్థంగా నడుచుకోవాలన్నా నేను నడుచుకోలేకపోతా ఉన్నాను అని చెప్తూ ఉంటారు దేవుని బిడ్డలు. ఎందుకో తెలుసా? చాలామంది పాపంలో పడిపోవడానికి గల కారణం ఏమిటంటే, అపవిత్రతలోనికి జారిపోవడానికి గల కారణం ఏమిటంటే, అయోగ్యమైన పనులు చేయడానికి గల కారణం ఏమిటంటే మనస్సును స్వాధీనపరచుకోలేకపోవడమే. ఎప్పుడైతే నీ మనసును నీవు స్వాధీనపరుచుకుంటావో, నీ మనసు అనేక రకాలుగా పాపపు కోరికలను, పాపపు తలంపులను, పాపపు నైజాన్ని దా అది కనుపరిచి నీకు ప్రేరేపిస్తున్నప్పుడు ఆ మనసును నీవు స్వాధీనపరుచుకొని ఆ పాపపు కోరికలను చంపుకొని దేవుని కొరకు నువ్వు నిలబడినట్లయితే ఈ లోకంలో నీవు పరిశుద్ధంగా బతకగలవు. హల్లెలూయా. చాలా సందర్భాల్లో పరిశుద్ధతను కోల్పోవడానికి గల కారణం ఏమిటో తెలుసండి? భక్తులు పరిశుద్ధతను కోల్పోవడానికి గల కారణం ఏమిటంటే మనసును స్వాధీనపరచుకోకపోవడమే. ఓ రోజు దావీదు పరాయి స్త్రీని చూసి ఆమె తన మనస్సును స్వాధీనపరచుకొనలేక మనస్సు ఆలోచనలు ఏదైతే తనకు పాపానికి ప్రేరేపించిందో వెంటనే ఆ స్త్రీని తీసుకుని వచ్చి స్త్రీని తీసుకుని వచ్చి పాపం చేసినట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, కొన్ని సందర్భాల్లో నీవు పాపంలో పడిపోవడానికి గల కారణము, అపవిత్రతలోనికి జారిపోవడానికి గల కారణము, చీకటిలోనికి కార్యాల్లోనికి నువ్వు వెళ్ళిపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? నీ మనసును స్వాధీనపరచుకోకపోవడమే. అందుకే దేవుని బిడ్డలుగా మనము మనసును స్వాధీనపరచుకోవాలి. మన మనసును జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలా సందర్భాల్లో ఈ శరీరము రకరకాల వాటిని కోరుకుంటూ ఉంటుంది. లోకానుసారమైన కోరికలను, లోకానుసారమైన వాటిని శరీరం కోరుకుంటూ ఉంటుంది. సుఖనిద్రను కోరుకుంటూ ఉంటుంది, సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంది. అందుకే పౌలు భక్తుడు అంటాడు పౌలు భక్తుడు అంటాడు ఈ శరీరము గాడిదతో పోల్చుకుంటాడు. ఆయన గాడిదతో పోల్చుకుంటూ ఉంటాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనసును నీవు స్వాధీనపరచుకొని, మనసును కానీ నీవు అణుచుకొని అది నీ చెప్పు చేతుల్లో కానీ పెట్టుకుంటే ఈ లోకంలో విజయవంతమైన జీవితాన్ని నువ్వు జీవించగలవు. పాపము తలంపులు నీకు వస్తున్నప్పుడు కానీ, పాపపు కోరికలు నీకు వస్తున్నప్పుడు కానీ, పాపము నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు కానీ, నీ మనసు చెప్పింది నువ్వు చేయకుండా దాన్ని నువ్వు స్వాధీనపరుచుకొని, దాన్ని నువ్వు అణిచివేసుకొని నీ మార్గంలో కంటే నీవు ఏ వాక్యాన్ని చదువుతున్నావో, ఏ దేవుని మాటలు వింటున్నావో, ఏ దే దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నావో దాన్ని నీవు గ్రహింపు కలిగి దా నీవు నీ ఇక వాక్యానుసారంగా జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల మేలు జరిగిస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏ మనసు కలిగి ఉండాలంటే మనము క్రీస్తు యొక్క మనసు మనం కలిగి ఉండాలి. దేవుని బిడ్డలుగా మనకు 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 ఎటువంటి మనసు కావాలంటే క్రీస్తు యేసునకు కలిగిన మనసును మనం కలిగి జీవించాలి. ఈ లోకంలో మన మనసు చెప్పినది కాదు, మన మనసును స్వాధీనపరచుకోవాలి. కొన్ని సందర్భాల్లో శరీరము ఏదో ప్రేరేపించిందని, మనసులో ఏదో ఒక ఆలోచన వచ్చిందని అది చేయకూడదు. దేవుని చిత్తాన్ని గ్రహించి, దేవుని యొక్క ఆలోచనలు గ్రహించి, దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించి, దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకొని ప్రార్థన పూర్వకంగా కొన్ని విషయాల్లో నీవు ముందుకు వెళ్ళాలి. మనసు చెప్పింది నువ్వు చేస్తే నువ్వు గాయపరచబడతావు. ఆ మనసును నువ్వు స్వాధీనపరచుకొని దేవుని చెప్పు చేతుల్లో నీ మనసు కానీ ఉంటే అత్యధికమైన విజయాన్ని ఈ లోకంలో నీవు చూస్తావు. అందుకే నీ మనసు నీవు ఏం చేయాలంటే స్వాధీనపరచుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.